మేము మార్పు కోసం ఉన్నాం మా సమాజ మార్పులో ఇలా టీఆర్ఎస్ రావద్ద టిఆర్ఎస్ రావద్దని కోరుకొని మీకు అందరి కాంగ్రెస్ నుంచి మద్దతు చేసి గెలిపించుకున్నాం మా వేదనకు గుర్తించండి కనీసం ఈ యొక్క మీడియా ద్వారానే మిమ్మల్ని గుర్తించండి మీరు మీరు చేసే సంక్షేమ పథకాలు వద్దంటలేం మీరు చేయండి సంక్షేమ పథకాలు మేము ఎప్పుడు కాదు కానీ మా ద్వారా ఇత్యోధికంగా మా పెండింగ్ బిల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి మీకు మేము రుణపడి ఉంటాం మమ్మల్ని ఎందుకు మీరు పద్నాలుగు నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాం సింగిల్ పేమెంట్ లేదు ఎవరికైనా వచ్చిందా ఏ డిపార్ట్మెంట్ వచ్చిందా నో బడి రిసీవ్ ఎనీ పేమెంట్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ దయచేసి హంబుల్ రిక్వెస్ట్ సీఎం గారు గౌరవ సీఎం గారు మాకు పేమెంట్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి మా యొక్క వేదనను మా యొక్క ఆవేదాన్ని అర్థం చేసుకొని మాకు పేమెంట్ జరిపించండి ఈ నెల ముప్పై ఒకటి లోగా చేయకపోతే మా అధ్యక్షుల వారు మేము అందరూ కలిసి ఒక కార్యాచరణ ప్రార్థన చూస్తాం దాని ప్రకారంగా ప్లాన్ యాక్షన్ చేస్తాం నా ఒక ముఖ్య గమనిక రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి అయ్యా పది లక్షల వరకు సిరప్ పది లక్షల వరకు ఈ కుబేర్ సిస్టమ్ తీసేయండి అట్లీస్ట్ టెన్ లాక్స్ వరకు ఈ కోవే కనీసం మా లాంటి చిన్న చిన్న కాంట్రాక్ట్లు మనగడ సాధిస్తాం దయచేసి చేతిలో మొక్కుంటాను సీఎం గారికి ఎందుకంటే మాకు అత్త అపాయింట్మెంట్ కూడా దొరికే పరిస్థితి లేదు అందరం పోయిన పోయినసారి ఎలక్షన్లలో మేమందరం ఇండివిజువల్ గా లోపల అందరం కలిసి ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ గద్దె దించి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకుంటే మనందరికి ఏదో రకమైనటువంటి లాభం జరుగుతుంది మన సకాలంలో బిల్లులు వస్తాయి మరి కాంగ్రెస్ పార్టీ అనేది పెద్ద సముద్రం లాంటిది అందరినీ చల్లగా చూస్తాన అభిప్రాయంతో మేము సొంతంగా ఖర్చులు పెట్టుకుని మా లేబర్లకు మా కింది సిబ్బందికి మేము వాళ్ళందరికీ ఇదబోద చేసి ఈ యొక్క గవర్నమెంట్ మార్చడానికి సా ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క గవర్నమెంట్ తెచ్చుకుంటే కూడా మాకు వీళ్ళు చేసింది ఏం లేదు మేము వాళ్ళకి ఏం చేసినో వాళ్ళకి తెలిసింది కూడా లేదు మరి ఊర్లలో చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు పది లక్షలు నిన్న మొన్న ఒక పేపర్ చూసినాం రెండు వేల ఇరవై మూడులో లో పది ఏడు వేల ఐదు వందల రూపాయల బిల్లు రావాలి ఏడు వేల ఐదు వందల బిల్లులకు రెండు సంవత్సరాలు జరిగింది